నా కొడుకు నా కొడుకు పోయిండు. నా కొడుకు ప్రభుత్వ స్కూల్లో నమ్మేసిండు అయ్యా. లాస్ట్ ఇయర్ మంచిగానే ఉన్నాడు అయ్యా. నా అయ్యా ఇట్లా పోయిండు అయ్యా. నా కొడుకు అట్లా బతికిండు అయ్యా. నా కొడుకు నా కడుపు కోత పెట్టి పోయిండు అయ్యా. నాకు ఒక్కగానొక్క కొడుకు అయిపోయిండు అయ్యా. నా కొడుకు చేతి బతుకుతా అనుకుంటా అయ్యా. నా కొడుకు ఇట్లా చేసి పోతాడు అనుకోలేదయ్యా.
మాట్లాడు, మాట్లాడమ్మా, ఏడో ఏడోకమ్మా, ఏడోకమ్మా, ఏడోకు, ఏడోకమ్మా, మాట్లాడు. ఏడోకు, ఏడోకు, మాట్లాడు, మాట్లాడమ్మా, ఏడోకు, ఏడోకు.
ఇయర్ వేసిన
లాస్ట్ ఇయర్ వేసినారు.
లాస్ట్ కోర్టులో వేసిన అప్పుడు పరీక్ష రాష్ట్రంలో వచ్చింది.
తెలుసు.
ఫిఫ్త్ సిక్స్త్ ఇప్పుడు సిక్స్త్ పోయింది.
ఇప్పుడు సిక్స్త్ సార్.
లాస్ట్ టైం వచ్చింది.
లాస్ట్ ఇయర్ బాగుంది బాగుంది మమ్మీ నేను వెళ్తా అన్నాడు. అసలు టెన్ డేస్ బ్యాక్ ఏమైందో మాకు తెలియదు సార్. ఒక్కసారి ఓన్లీ జస్ట్ వర్క్ అవుతుంది పంపించేస్తున్నాం హౌస్కి అనే తెలుసు. వచ్చేసినాం. వన్ వీక్ నాకు మెసేజ్ వచ్చింది రమ్మని అంటే నేను పంపించాను. సరే పంపించాను. తర్వాత చిన్నగా తెలిసింది కానీ పిడిసి వచ్చింది అన్నారు సార్. మాకు పాము తెలుసు తెలియదు. నా కొడుకు రెండే రోజులైంది సార్ పోయి. మంగళవారం పోయిండు ముద్దాపూరు. శుక్రవారం కడుపు నొప్పి అనే కాల్ చేసిండు సార్. సచ్చిన శవాన్ని తీసుకొచ్చి అడేసి నాకేం తెలియదు సార్. మొత్తం పచ్చబడిపోయిండు సార్. పాపని కూడా చెప్తలేరు. నమ్మి వేస్తాను సార్. వాళ్ళే తల్లిదండ్రులు అనుకున్నారు మేము. ఇట్లా కడుపు కోత పెడతారు అనుకోలే. ఒక్కగానొక్క కొడుకును పోగొట్టుకున్నాం సార్.
అంతకుముందే పది రోజులు పిల్లాడు చనిపోయాడు. పదిహేను రోజులు.
నాకు అది కోరుట్ల ఎమ్మెల్యే గారు ఫోన్ చేసింది నాకు ఆ రోజు పొద్దున్నే ఫోన్ చేసింది పదిహేను. అంటే నేను నమ్మలేదు. స్కూల్లో పాములు ఉండే అంటే నేను నమ్మలేదు. వేరే ఆహారం ఏమైనా వేరేదైందని నేను అనుకున్నాను. తర్వాత తెలుసుకుంటే తర్వాత చెప్తున్నాను, మొదటిసారి కాదు ఇది, రెండో.